విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్యాంపు కార్యక్రమాన్ని మట్టబడిచారు. ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థి సంఘం నేతలను అడ్డుకుని స్టేషన్కు తరలించారు.
ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని, ఉప ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఇవాళ ముట్టడించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి సుమారుగా పదివేల మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలుంటే పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని చెప్పని సాకులు చెప్తా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకు ఇవాళ ఇవాళ నిధులు కేటాయించుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అంటే ప్రభుత్వానికి ఇవాళ రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ పై ఆధారపడి చదువుతున్నటువంటి పేద మధ్య తరగతి విద్యార్థిని విద్యార్థుల పైన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సవితి తల్లి ప్రేమను కనబరుస్తా ఉన్నది. అంటే ఇవాళ విద్యార్థులుగా నువ్వు ఆనాడు గత ప్రభుత్వం ఏదైతే విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబించిందని ఆ ప్రభుత్వాన్ని వద్దనుకొని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారాన్ని తీసుకొస్తే తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం ఇవాళ విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఉన్నటువంటి.